యేసు రక్తమే జయము జయము.
కానీ వాళ్ళు ఎప్పటినుంచో ఉన్న పోరాటంలో బ్రదర్ గారు సాంబశివరావు గారు, ఆయన గారు ఒంటరి పోరాటం అసలుకి ఆయనది. అలాంటి వాళ్ళని పట్టుకొని ఇంత పెద్ద ఛానల్లో మాట్లాడితే కష్టం కదండి అది. మనోళ్ళు కదా వాళ్ళు. మీరు ఫస్ట్ మీరే కదండి స్టార్ట్ చేసింది. ఆ రిగ్రెట్ లేదు బ్రదర్ గారి దగ్గర.
అయితే సిస్టర్, నిజానికి సిసి గారికి ఏకేడబ్ల్యూసి అనిల్ కుమార్ గారన్నా సాంబశివరావు గారన్నా అపారమైన గౌరవం.
అది బాధాకరం.
వాళ్ళని ఒక ఆరాధ్యుల్లాగా చూస్తుంటాడు ఆయన. వాళ్ళ కోసం ఎప్పుడు అలాగే మాట్లాడుతుంటాడు. ఈ విషయంలో వాళ్ళకి మించిన వాళ్ళు లేరు. ఇప్పుడు అసలు ప్రవీణ్ పగడాల గారి తర్వాత అన్నా మీరే అని చెప్పాడు. ఇవన్నీ వాస్తవమే. కానీ మరలా ఆయనలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఏదైనా నచ్చందుంటే అలాగే ఆయన ఇట్లాగే చెప్తుంటాడు. మీ చీరాల భాషలో ఆయన చెప్పే విధానానికి కొంతమంది అపార్థం చేసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను.
కానీ ప్యానెల్లో ఆ టోన్ వాడితే మరి మన ఇప్పుడు సొంత భార్య కూడా అపార్థం చేసుకునిద్దండి పెద్దగా అట్లా అరిసి చెప్తే. నిజం చెప్పాలంటే ప్రేమగా చెప్పడం వేరు, మనోళ్ళు కదా. ఇప్పుడు వీళ్ళు వేరే వాళ్ళ మీద చెప్పినప్పుడు గట్టి గట్టిగా అరిసి లేకపోతే ఏదేదో చేసి చెప్తారు. కానీ మీ దగ్గరకు వచ్చేటప్పుడు స్లో అవ్వాల్సిందే కదా ఎవరైనా. మనం మనం చెప్పుకునేటప్పుడు స్లోగా చెప్పుకోవాలి. మరి ఒక టోన్ అనేది మెయింటైన్ చేసుకోవాలి కదా బ్రదర్ గారు. కళ్ళు బయర్లు గమ్మినాయా, నీకు షుగర్ ఎక్కువైందా, బీపీ ఎక్కువైందా, మా ఛానల్కి రావు అంటే ఇక నీకు ప్రేమ ఉందని నువ్వు ఏ రకంగా నమ్ముతారు ఎవరైనా చెప్పండి బ్రదర్ గారు.
వెళ్ళాడు sir.
Praise lord brother.
మొత్తానికైతే జాన్ బాబును ప్రపాదించారు.
అయిపోవాలా ఇంకా వాడికి ఉంది. వాడికి అయిపోవాలా.
అదే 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 సార్ అదే. మరి నిన్న అట్లా కాదు సార్ మనం జరిగింది. మళ్ళీ నేను ఇష్టం గారు లైవ్లో ఎంత చేసారు సార్? కేసులు పెడతామని బెదిరించడం ఏంది మిమ్మల్ని?
మనం పెట్టలేమైంది కేసులు.
అసలు పెట్టాల్సింది మీరు కదా, వాళ్ళు వాళ్ళు పెడితే ఎవరు తీసుకుంటారు సార్?
ఇప్పుడు ఒక స్త్రీ విషయంలో దారుణంగా బిహేవ్ చేశారు వీళ్ళ ముగ్గురు. ముగ్గురు బిహేవ్ చేశారు చాలా దారుణంగా. ఆ చేతగానే పోలీస్ కేసు పెట్టితే ముగ్గురిని ఇమీడియట్గా లోపల పడినవుతారు, నిమిషం కూడా ఆపరు.
అవును సార్, అవును అవునవును. అసలు
నగరాలు నూగుతున్నారు వీళ్ళు. వాళ్ళకి వార్నింగ్ మామూలుగా ఇవ్వను చూడండి. 3 రోజులు కాదు వాళ్ళకి మర్యాద క్షమాపణ చెప్పాలా, ఆ సహోదరికి చెప్పాలా, క్రైస్తవ సమాజానికి చెప్పాలా.
అవునవును సార్.
లేకపోతే ఒక కేసులు కాదు, వాళ్ళకి బతి ఏమైందో చూస్తాను.
లేకపోతే ఏంటి సార్? ఈ జాన్ బాబు ఒక పెద్దోడు, జాన్ బాబు పెద్దోడు పెద్దోడు అంటాడు సార్.
వదిలిపెట్టకూడదు బ్రదర్ అండి, వీళ్ళని వదిలిపెట్టకూడదు.
మా చిన్నానికి ఎనోష్ వాళ్ళకి చెప్పరా ఆయనకు? ఈయనకే బుద్ధి లేదు అసలు.
వీళ్ళిద్దరు దొంగలైతే ఐనోస్ పాలు వీళ్ళిద్దరు దొంగలే. ఇప్పుడు వాడికి అంత దారుణం, వాడికి అన్నీ తెలిసినా కానీ ఆ సీసీ అనేవాడికి సపోర్ట్ చేస్తున్నానంటే ఆ ఏనోస్ పాల్ గారిని ఎట్లా చూడాలి మనం?
అవునవును సార్, అవును. ఏమన్నాడు సార్? అదే నాకు అదే కోపం వచ్చింది నిన్న. అరే మళ్ళీ ఇట్లా పెడుతున్నాడు ఏంది అలా పాపం.
తెలియని వాళ్ళు ఇప్పుడు తెలియనప్పుడు అంటే నమ్మేవు గుడ్డిగా అంటే దానికి ఒక అర్థం ఉంది.
అవునవును సార్.
వాడి క్యారెక్టర్ ఏందో పూర్తిగా తెలిసినాక కూడా వాడిని వెనకేసుకొచ్చి మమ్మల్ని తిడుతున్నావంటే నిన్నేమనుకోవాలా?
వీళ్ళు కూడా దొంగలు అన్నట్టే అంతే.
దొంగలే కదా.
అవునవును.
ఇప్పుడు వాడు దొంగోడితో ఈడు కూడా చేయి కలిపినట్టే కదా.
అవునవును, 100% వాస్తవం.
కాబట్టి వాడిని ఎందుకు వదిలిపెట్టాలా?
చేయాలి సార్, తప్పకుండా చేయాలి వీళ్ళ సంగతి.
బుద్ధి చెప్పకపోతే వీళ్ళ వల్ల క్రైస్తవానికి నష్టం బ్రదర్.
ఇంకో
ఇప్పుడు వాడి లైవ్లోనే గొడవలన్నీ మొదలైంది, గమనించావు నువ్వు?
బ్యాడ్ నేమ్. అవునవును సార్, అవునవును.
వాడు పెట్టిన లైవ్లోనే విజయ్ కుమార్ బ్రదర్ అనిల్ బ్రదర్కి గొడవ పెట్టాడా?
అవునవును.
వాడు పెట్టిన లైవ్లోనే ఇప్పుడు జాన్ సురేష్ బ్రదర్కి, జాన్ బాబు బ్రదర్, జాన్ బాబుకి వీళ్ళందరూ గొడవలు పెట్టాడా? అక్కడి నుంచే ఇది స్టార్ట్ అయిందా?
అవునవును. అవునవును.
ఇట్లా ఒకళ్ళ మధ్య ఒకళ్ళు అక్కడ లైవ్ పిలిచి ఇప్పుడు విజయ్ కుమార్ బ్రదర్కి పీటర్ పుట్టా బ్రదర్ గొడవ పెట్టాడా వాడి లైవ్లోనే?
అవును సార్, పెట్టారు.
అన్నీ ఇట్లా వాడు ఒక ఛానల్ పెట్టి ఈ రకంగా క్రైస్తవుల మధ్య ఎవరైతే యూట్యూబ్లో మతోన్మాదుల మీద పోరాడుతున్నారో వాళ్ళకి వాళ్ళ గొడవలు పెట్టి ఆడ మాటలు ఈడ, ఈడ మాటలు ఆడ చెప్పి గొడవలు పెడుతున్నటువంటి ఎదవలు వీళ్ళు. వాడు ఛానల్ పెట్టింది అందుకేనా?
అవునవును.
క్రైస్తవ్యానికి ఉపయోగకరంగా ఉండటానికి కదా.
<chuckles> వాళ్ళు అసలు అంతే అంతే.
క్రైస్తవ్యాన్ని నష్టం చేయడానికి వాడు ఛానల్ పెట్టాడు. సహోదరుల మధ్య గొడవ పెట్టడానికే వాడు ఛానల్ పెట్టాడు.
ఇప్పుడు
అయనోస్ గాడు గొడవలు పెడుతున్నాడు.
మళ్ళీ
అసలు నిజంగా ఆ ఛానల్ అంతకుముందు నలుగురు ఐదుగురు కూడా చూసేవాళ్ళు కాదు. ప్రవీణ్ అన్న విషయం ఎప్పుడైతే దాన్ని పట్టుకొని పొద్దుగూకులు ఆయన ఫోటోలు పెట్టి ఆ టైంలో లైవ్లు చేయటం వల్ల కొద్దిగా జనాలు అట్రాక్ట్ అయ్యారు ఆ ఛానల్కి.
చూసేవాళ్ళు కాదు సార్. అవునవును సార్, అవును.
ప్రవీణ్ అన్న గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు చూద్దామని.
అవును సార్, అవునవును.
అంతేగాని లేకపోతే ఈ ఎదవల దగ్గర కంటెంట్ ఏడుంది? ఈ వీళ్ళలో ఒక్కడన్నా సరిగా వాక్యం తెలిసినోడు ఉన్నాడా?
ఏమున్నది సార్?
లేకపోతే చరిత్ర గురించి తెలిసినోడు ఉన్నాడా? లేకపోతే ఇతర మత గ్రంథాల గురించి తెలిసినోడు ఉన్నాడా? ఎవడున్నాడు వీళ్ళలో చూపి నాకు.
ఏం లేదు సార్, వట్టి సోది.
ఆ సీసీ గాడను ఏనోస్ బాల్ గాడు వీళ్ళిద్దరు కానీ అక్కడికి వచ్చేట వాళ్ళ సపోర్ట్ చేసే తొకాసి బ్యాచ్ కానీ ఎవరికన్నా ఒక్కళ్ళకన్నా వీటి గురించి అవగాహన ఉందా?
అవును సార్. లేదు సార్, లేదు.
మరి వీళ్ళు ఏం చేయడానికి పెట్టారు ఆ ఛానల్? గొడవలు పెట్టడానికా?
అదే అదే గొడవలు పెట్టడానికి మనం ఏమైనా ఒక మాట మంచిగా గట్టిగా మాట్లాడితే కదా మనం తీసి పడేయడమే.
తీసి అవతల పడేస్తాడు. ఇంక అవతల మాట్లాడటానికి లేదు ఇంకా.
తీసి పడేస్తాడు.
ఇక ఆ ఎదవలు చెప్పింది వినాలి సొల్లు అంతా కూడా.
మాట్లాడడానికి లేదు సార్ పాపం. అవును సార్, అవును. ఆ క్రాంతి చూడండి పాపం, క్రాంతి గారిని చూడండి. అసలు పరిచయం చేసింది మనకు క్రాంతి గారే. పాపం ఆయన తీసి పడేసినాడు. ఆయన మాట వినట్లేదు.
లేదు బ్రదర్, వీళ్ళు దొంగలు. వీళ్ళకి వీళ్ళు మతోన్మాదులు కోవర్ట్లను అయితే ఎంతసేపు ఆయన మాట్లాడిస్తారు, ఎందుకంటే వీళ్ళు కూడా కోవర్ట్లు కాబట్టి.
అవునవునవును. నిన్న శివాజీ గారు, నిన్న శివాజీ.
అసలు వీళ్ళ వల్ల క్రైస్తవానికి నష్టం జరుగుతుందా లాభం జరుగుతుందా అనేది ఇప్పటికే గమనించారు.
అవునవును సార్, అవును.
చాలా మంది గమనించారు. ఈ ఛానల్ పెట్టి గొడవలు పెడుతున్నాడు అన్న సంగతి అందరికీ తెలిసింది. ఇప్పటికే చీకొడుతున్నారు యాదవుల్ని, సిగ్గు రావట్లేదు అయినా కానీ.
అవునవును. అవునవును సార్. నిన్న
వాళ్ళు అసలు బ్రదరు మీరు గమనించినట్లయితే అసలు వాళ్ళ జోలి మనకెందుకు, నేను పట్టించుకోవాలి వాళ్ళని.
సార్. అవునవును సార్. ఇప్పుడు మీరు అసలు వాళ్ళ పేరు లేదు సార్.
అసలు ఎక్కడ మొదలైంది? ఇప్పుడు నేనేదో మనుస్మృతి గురించి రక్షణ ఛానల్లో మాట్లాడితే మీకెందుకు కోపం వచ్చింది?
<chuckles>
మనుస్మృతి గురించి మాట్లాడినప్పుడు కోపం ఎవరికి రావాలా? మతోన్మాదులకు వచ్చింది కోపం.
మతోన్మాదులకు రావాలి.
మరి మీకు కోపం వచ్చిందంటే మిమ్మల్ని ఎలా చూడాలి మేము?
వాళ్ళ బూత్ బ్యాచ్ రావాలి. నువ్వు అంటే వాళ్ళతో
మిమ్మల్ని ఏమనుకోవాలా? మీకు కోపం వచ్చింది మనుస్మృతి గురించి మరి మాట్లాడితే మీకు కోపం రావటం ఏంట్రా?
<chuckles> అదే అదే.
ఇప్పుడు సరే మీకు ఏదైనా అభ్యంతరకరంగా అనిపించింది అనుకో, నువ్వు గౌరవప్రదంగా ఏమైనా ప్రశ్నించావా ఛానల్లో? నా గురించి దుర్భాషలాడుతూ దారుణంగా మాట్లాడాడు వాడు. మనసు గాయపడే విధంగా వాడు ఆ సీసీ అనేవాడు మాట్లాడుతుంటే అక్కడ మీరు మర్యాదగా ఏమన్నా మాట్లాడారా?
అవునవును సార్.
అక్కడ సంస్కారవంతంగా ఏమన్నా మాట్లాడారా? సంస్కారం సంస్కారం అని వాడేదో ఏనోస్ పాల్ గాడు పెద్ద ఇదిలాగా మాట్లాడతాడు పత్తిత్తాలా.
ఆపలేదు మళ్ళా.
ఆ సీసీ గాడు ఆ రకంగా నన్ను నా గురించి మాట్లాడుతుంటే మీ సంస్కారం ఎడిపోయింది అప్పుడు ఆ ఛానల్లో.
అది అవును. అవునవును
ఆ ఛానల్లో వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇద్దరు ముగ్గురు. మీ సంస్కారం ఏమైపోయింది?
అవునవును సార్.
వాడికి ఎందుకు బుద్ధి చెప్పలేదు మీరు? వాడికి ఎందుకు సపోర్ట్ చేశారు?
ఎవరు
అప్పుడు మీరు ఎందుకు నోరు తెరవలేదు?
సైలెంట్గా ఉన్నారు.
అంటే మీ గురించి మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం మా ఛానల్లో, మీరు మాత్రం నోరు మూసుకొని గమ్ముగుండాలా? సాంబశివరావు మాట్లాడిన వీడియోని తీసుకొచ్చి మేము గందరగోళంగా మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, దూషిస్తాం. సాంబశివరావు మాట్లాడకూడదు, నోరు ఎత్తకూడదు, గమ్ముగుండాలా?
అదే అదే.
ఇదేనా మీరు చెప్పేది?
అవునవును సార్. సార్ ఏ ఒక్క రోజైనా వీళ్ళు మతం వాళ్ళతో ఫైట్ చేసినట్టు కనబడ్డారా సార్ వాళ్ళ ఛానల్?
ఇప్పుడు ఏళ్ళ బుద్ధి ఏందో చూడు ఒకసారి.
సార్.
వాళ్ళ ఏళ్ళ తమ్మునేళ్ళు తెచ్చిపెట్టి నువ్వు వాడేదో మాట్లాడుతున్నాడు కానీ సీసీ గాడు, ఎనోస్ పాల్ గాడు, ఈ కరుణాకర్ గాడు బైబిల్ గురించి తప్పుగా మాట్లాడుతున్నటువంటి వీడియోలు ఉన్నాయిగా, ఆ తమ్మునేల్స్ పెట్టి మాట్లాడొచ్చుగా.
అవునవును అవును సార్. <laughs>
బూత్ బ్యాచ్ కొంతమంది ఉన్నారు, రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన బూత్ బ్యాచ్, వాళ్ళు తమ్మునేల్స్ పెట్టి యేసుక్రీస్తుని మరియమ్మ తల్లిని దారుణంగా దూషిస్తున్నారే, ఆ తమ్మునేలు తెచ్చి నీ ఛానల్లో పెట్టి దాని మీద నువ్వేమైనా చర్చ పెట్టావా?
అవునవును అవునవును.
నీకు ఆ గట్స్ ఉన్నాయా?
అది చేత కాదు,
దమ్ముందా నీకు?
దమ్ము లేదు,
కరుణాకర్ గాడు, లలిత్ గాడు వీళ్ళందరూ మాట్లాడుతున్నట్టు కౌంటర్ ఏమన్నా ఇచ్చావా నువ్వు? ఏ మీరు ఇలా మాట్లాడటం తప్పురా, మాది దేవుడి గురించి, మా యేసుక్రీస్తు గురించి, మరియమ్మ తల్లి ఇలా మాట్లాడటం తప్పు, ఇదిగో మీరు బైబిల్ గురించి ఇలా వక్రీకరణ మాట్లాడుతున్నారు, బైబిల్ ఎలా చెప్తుందని చెప్పేసి నువ్వు ఏమైనా ఖండించారా మీరు?
లేదు లేదు,
మీకు ఆ సత్తా ఉందా?
అదేం లేదు, ఆ దమ్ము లేదు కదా.
ఎలా మీది క్రైస్తవ ఛానల్ అనుకోవాలరా మీది?
<laughs>
మతోన్మాదులు ఎవరైతే దూషిస్తా ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడే ధైర్యం మీకు లేదు. వాళ్ళ గురించి ఒక్కరోజు కూడా వాళ్ళని ఖండించి మాట్లాడేటువంటి ఇది లేదు.
అవును సార్.
మేము మతోన్మాదులకి కౌంటర్లు ఇస్తూ మాట్లాడుతుంటే మీకు నచ్చట్లేదు. మా గురించి మీరు మీ ఛానల్లో దూషిస్తా మాట్లాడతారా? సంస్కారం గురించి మాట్లాడేవాడికి ముందు సంస్కారం ఉండాలి.
అంతే. అవునవునవును.
నీకేది సంస్కారం? ఇప్పుడు నేను అసలు మీ జోలి రాలేదు, మీ ప్రస్తావన రాలేదు, అసలు మీరెవడో మాకు తెలియదు అసలు.
అతి వినయం సార్, అతి వినయం యాక్టింగ్ చేస్తారు ఆయన. అదే అదే. అవునవును అవును సార్.
అసలు మీరు ఏమన్నా కోన్ కిసాన్ గొట్టంగాళ్ళు, మీ గురించి నాకు అసలు తెలియనే తెలియదు.
అవునవును సార్. అవును.
మీరు ఛానల్కి రమ్మని బతిలాడారు ఒకసారి పిలిచి, సరే వస్తానులే అన్నాను నేను. ప్రవీణ్ అన్న గురించి ఏదో మాట్లాడారనే దాంతో ఆ ఉద్దేశంతో నేను వస్తానని చెప్పా.
అదే అదే. అవునవును.
వెళ్దామని అనుకుంటున్నా నేను. ఆ క్రమంలో ఈడు దరిద్రులు నేనేదో మాట్లాడి, నేను రక్షణ ఛానల్లో మాట్లాడి నీకేం సంబంధం?
ఇంకా నయం. <laughs>
ఇప్పుడు నా ఛానల్లో తీసుకొచ్చి, ఇప్పుడు నేను మాట్లాడిన దాన్ని తీసుకొచ్చి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు అక్కడ.
మీకేం అవసరమా సార్ అది?
మనసు గాయపడే విధంగా నువ్వు మాట్లాడావు అక్కడ. నువ్వు సంస్కారంతో మాట్లాడావా?
అవును.
సంస్కారంతో ప్రశ్నించావా నువ్వు?
ఇవన్నీ చేపించిన
అలాంటప్పుడు ఇప్పుడు మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం మా ఛానల్లో, మీరు మాత్రం ఏం మాట్లాడకూడదు, మీరు గమ్ముగా ఉండాలంటే కుదిరిద్దా? తొక్కి పెట్టి నారదీస్తాడు సాంబశివరావు.
ఇప్పుడు
మెదలు ఒకళ్ళ జోలి పోడు ఎప్పుడు కూడా.
అవునవును
అనవసరంగా ఒకళ్ళని కదిలేడు.
అవునవును.
సాంబశివరావు జోలి వస్తే మాత్రం వదిలిపెట్టడు.
ఓకే. అవునవును సార్.
అది నువ్వు ఒకటంటే నువ్వు 100 వడ్డిస్తాడు. అది అందులో డౌటే లేదు.
అవునవును సార్. వీళ్ళు అతి వినయంగా నటిస్తూనే అతను చెప్పినట్టు ఎందుకు వింటున్నాడు? అతను చెప్పేది ఏంటో నీకు అర్థం కావట్లేదా? తీసి
లాలూచి లాలూచి వాడు ఈడు లాలూచి పడ్డారు.
లాలు దొంగలేనా? ఇద్దరు దొంగలేనా అయితే
ఇద్దరు దొంగలు కాబట్టే కదా వాడు ఈడు లాలూచి పడ్డాడు. అందుకే ఈడు వాడు ఎన్ని మాట్లాడినా క్రైస్తవ నష్టం చేసే పనులు చేస్తాను, వీడికి ఖండియట్లేదు అంటే ఏంది?
అవునవును సార్.
నువ్వు మతోన్మాదులు ఆ రకంగా మాట్లాడుతుంటే వాళ్ళ తమ్మునేల్స్ పెట్టి వాళ్ళ కౌంటర్ వేయటం మీ చేతకాల.
కాదు.
సాంబశివరావు ఇంకా మన సహోదరులు అనీ జాన్సన్ కానీ అనిల్ కుమార్ కానీ ఇంకా కొంతమంది సహోదరులు, అరే బైబుల్ని గురించి ఇలా మాట్లాడతారు ఏందిరా, తప్పురా మీరు చెప్పేది, వక్రీకరణ చేయబాకండి, బైబుల్లో ఇలా ఉంది, నువ్వు చెప్పే దరిద్రం అంతా నీ గ్రంథాల్లోనే ఉందిరా అని చెప్పేసి చూపించి మాట్లాడుతుంటే అది నచ్చట్లేదు మీకు. మీ కోపం వస్తుంది ఏందిరా, మతం మొదలు కోపం వచ్చినట్టు మీకు వస్తుంది అంటే మీరు కూడా ఆ వర్గానికి చెందిన వాళ్ళు అయితేనే మీకు వస్తుంది కోపం.
వాళ్ళ అవును, అబ్బా వాళ్ళ బ్యాచే కదా వీళ్ళంతా కూడా.
ఇప్పుడు బైబిల్ గురించి అవతల వాళ్ళు తప్పుగా మాట్లాడుతుంటే, వక్రీకరించి మాట్లాడుతుంటే, యేసుక్రీస్తుని దూషిస్తుంటే మీకు రోషం రావట్లేదు, కోపం రావట్లేదు. వాళ్ళ తమ్మునేల్స్ పెట్టి వాళ్ళు మాట్లాడిన దాన్ని కౌంటర్ ఇవ్వలేదుగా మీ ఛానల్లోను.
అవునవును సార్. అవును.
ఇప్పుడు కరుణాకర్ గారు మాట్లాడిన దానికి ఏ రోజన్నా మీరు మాట్లాడి కౌంటర్ ఇచ్చారా?
ఇవ్వలేడు,
బూత్ బ్యాచ్ మాట్లాడి తీసుకొచ్చి అరే మీరు ఏంద్ర ఎలాగంటారు అని చెప్పేసి వాళ్ళకి ఏమైనా కౌంటర్ ఇచ్చారా మీరు?
అది చేత కాదు.
చేయలే మీరు. కానీ వాళ్ళ సపోర్ట్గా మాట్లాడుతున్నారు, వాళ్ళ సపోర్ట్గా పని చేస్తున్నారు. అలాంటప్పుడు మీ గురించి ఏమనుకోవాలా?
అవునవును.
అసలు ఎవర్రా మీరు అంతా? <laughs> ఎవరు మీరంతా? లఫూట్ గాళ్ళు అసలు ఎవర్రా మీరు?
వీళ్ళు
మా గురించి మాట్లాడే అంత అర్హత ఉందిరా మీకు? వాడు అప్పుడు ఏమన్నాడు, కరుణాకర్ గాడికి నా మీద నేను అనని మాటలు కూడా అన్నట్టు వాడికి చెప్పాడు. మనల్ని డీగ్రేడ్ చేసి మాట్లాడాడు అక్కడ వాడి ముందు.
అవునవును. అవును సార్, నాకు బాగా
సాంబశివరావు నువ్వేదో చేస్తావని చెప్పి భయపడి రాలేదు నీ కాడికి అని చెప్పేసి వాడికి చెప్పాడు.
అవునవును సార్.
ఇక్కడికి వచ్చి ఏం చెప్పాడు, నా స్థాయి కాదు కరుణాకర్ అన్నాడు సాంబశివరావుని, నా స్థాయి కాదు కాబట్టి నేను డిబేట్ చేయను సాంబశివరావుతో అని కరుణాకర్ గారు అన్నాడని 4-5 సార్లు చెప్పాడు.
అవునవును సార్.
మళ్ళీ మొన్నట లైవ్లో ఏం చెబుతున్నాడు వచ్చి, ఎవరు చెప్పారు నీకు, వస్తానన్నాడు కరుణాకర్, వస్తానన్నాడు డిబేట్కి అని అంటున్నాడు. అరే ఇన్ని నాలుకలు ఎలా ఉంటాయిరా నీకు, అరే ఎదవా, అరే పోరంబో కూడా జాన్ జాన్, వాడి పేరేం పేరు జాన్ బాబా.
జాన్ బాబు
అసలు సేవకుడు అనేటువంటి వాడికి ఇలాంటి లక్షణాలు ఉంటాయా?
ఉండకూడదు అట్లా మాట్లాడకూడదు.
వీడు అసలు సేవకుడు అనొచ్చా అండి?
రెండు నాలుకల ధోరణి, రెండు నాలుకల ధోరణి ఎటు ఇలుగుంటే అటు మాట్లాడుతున్నాడు.
అసలు అట్లా కాదు సార్.
మతోన్మాదులకి సపోర్ట్ చేస్తా మాట్లాడుతున్నాడు.
అవును సార్.
మతోన్మాదులను పైనేసుకొని వచ్చి మాట్లాడుతున్నాడు వాడు.
అవునవును సార్.
వాడి సేవకుడు అసలు వాడి సేవకుడి లక్షణాలు ఉన్నాయా వాడికి?
లేదు సార్, లేదు.
నా స్థాయి కాదన్నాడని చెప్పేసి వాడు కరుణాకర్ గారు డిబేట్కి రానన్నాడు సాంబశివరావుతో అని వాడే చెప్పి, వాడి నోటితో వాడే చెప్పి, మళ్ళీ మొన్న ఏమన్నాడు, వస్తానన్నాడు, నువ్వేమన్నా పెద్ద పోటుగాడివా అంటున్నాడు.
కనీసం <laughs>
పోటుగాడినో కాదో వాడిని తీసుకొని రారా అని చెప్పాను నేను మొన్న లైవ్లో.
అవునవును, ఉరికాడేసి.
నువ్వు వాడిని తీసుకొని రారా, ఎవడు పోటుగాడు తేలిద్ది ఇక్కడ, మాటలు ఎందుకురా ఊరగా, డబ్బా మాటలు అనవసరం, ఎవడు పోటుగాడు తేలిద్ది, మొత్తం సంగతి ఎందుకు తేలుస్తా, తీసుకొని రారా వాడిని, నీ దగ్గర దమ్ముంటే.
అదే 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 అదే.
నువ్వు వాళ్ళ పక్షాన కూర్చోరా, మతోన్మాదుల పక్షాన అని కూడా అన్నాను.
అవునవును సార్.
నువ్వు మతోన్మాదుల పక్షాన కూర్చొని కరుణాకర్ గారిని పట్టుకురారా తేలుద్దాం అని కూడా చెప్పాను నేను.
అదే <laughs> అదే అదే.
అసలు ఏం తెలియదు బ్రదర్ వీడికి.
ఆయన ఒక దగ్గర ఉండి అతనికి
వీడికి అసలు బైబిల్ గురించి తెలియాలంటే ఒకటి బ్రదర్, దేవుని పని పట్ల, సంఘం పట్ల బాధ్యత ఉన్నవాడైతే అవన్నీ వాటి గురించి ధ్యానిస్తూ ఉంటాడు, వాటి గురించి తెలిసి అర్థమైంది వాక్యం అంటే ఏందనేది.
సార్ అదే. అవును సార్. అవునవును.
వీడు పొద్దున్న లెగితే సోకులు చేసుకొని సోషల్ మీడియాలో కనపడి అందరు నా గురించి గొప్పగా అనుకోవాలి, అందరూ నా గురించి ఏదో ఒకటి అనుకోవాలి అని వాడి ఫోజులు, వాడి స్టిల్స్, వాడి సేవకుడి లక్షణాలు కనపడుతున్నాయా?
<chuckles> అవునవును. అవునవును. <chuckles>
ఒక సేవకుడు అంటే సేవకుడిని చూసినప్పుడు గౌరవప్రదమైనటువంటి భావన మనలో కలగాలి.
లేదు లేదు, అందుకని. అవును అవునవును సార్. అవును
ఆడి వేషధారణ కానీ, వాడి మాట తీరు కానీ, వ్యక్తిత్వం కానీ అంతా కూడా గౌరవప్రదమైనటువంటి భావన కలగాలి ఆ మనిషిని చూస్తే.
అవును.
కానీ ఈడేమన్నా పోరంబోగోళ్ళలాగానే వాడి ఇలా కళ్ళన్నీ పోరంబోగోడి కళ్ళు.
అవునవును సార్. అవును. <laughs> ఆ డైలాగ్ వేసారు కదా అక్కడ.
ఈడు సేవకుడు అవుతాడా? ఈడు పెద్ద పోరంబోగోడు ఈడు.
సేవకుడు.
ఆడి ముందు వాడితోనే అంటాను నేను రేపు పొద్దున్న చూడు కావాలి.
అవునా, అన్నారు అన్నారు ఏమో.
ఎందుకంటే నిజం కాబట్టి నేను చెప్పేది.
అవునవును సార్. అవునవును.
వాడి స్టిల్స్ ఎలా ఉంటాయి తెలుసా? ఒక సినిమా హీరో కనుక స్టిల్స్ ఇచ్చినట్టు చేతులు పైకెత్తి చేతులు కట్టుకొని అదో స్టైల్లో, ఒక స్టైల్గా ఉంటుంది.
అట్నే అట్నే ఉంటాడు. అవునవును. అవునవును సార్. అవును.
జీవపు డంబం అంటారు దాన్ని. జీవపు డంబం అంటారు. నేనేది ఏంటంటే ఒక తగ్గింపు స్వభావం, ఒక తగ్గింపు ఇది చూడంగానే ఒక మనిషిని చూడంగానే గౌరవప్రదమైనటువంటి భావన కలగాల సేవకుని చూస్తే అవతల వాళ్ళకి.
అవును అవునవును. కలగాలి. అవును సార్. అవును.
పోరంబోకుడు అనిపించకూడదు.
<chuckles>
అది నీ మాట తీరులో కానీ, నీ యాటిట్యూడ్లో కానీ ఎక్కడైనా సరే.
అవును సార్. అవునవును. మరి అంటే నేను పెద్దవాడిని అంటాడు.
అందుకే నేను అన్నా ఆ మాట.
మీకంటే పెద్దవాడా సార్?
ఇప్పుడు బాడీ షేమింగ్ కాదు నేను చేసింది. నువ్వు ఎలాగైనా ఉండని, నువ్వు అందంగా ఉండావా, లేకపోతే వికారంగా ఉండావా, లేకపోతే నువ్వు అట్లుండవా ఇట్లుండవా, అది మనకు అనవసరం.
అది వేరు, అది వేరే విషయం లేదు.
నేను అనేది దాని గురించి కాదు. అది ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇస్తాడు దేవుడు.
అవునవును సార్.
నేను దాని గురించి మాట్లాడట్లా.
ఆ ప్రవర్తన, మాట్లాడే విధానం అదే.
కానీ నీ ప్రవర్తన ఏంటి, నీ నీ ఫోజులు ఏంది, నీ స్టిల్స్ ఏంది?
అవునవును సార్. <chuckles> అదే.
ఒక పద్ధతి అయినటువంటి దైవజనుడు అలాగా ఉంటాడా? అలా అలా పెట్టుకుంటాడా థంబ్‌నెయిల్స్ మీద?
ఉండరు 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 సార్, ఉండరు.
ఏ దైవజనుడు నాకు చూపి. ఇప్పుడు ఎంతమంది యూట్యూబ్లో ప్రసంగాలు చేస్తున్నారు, థంబ్‌నెయిల్స్ మీద వాళ్ళ ఫోటోలు చూడండి ఎలాగుంటాయో, ఎంత పద్ధతిగా ఉంటాయో.
లేదు. <chuckles> అవునవును సార్. అవును.
అంటే వీడి బుద్ధి ఇది, వీడి స్వభావం ఏందో అది అక్కడ కనపడతా ఉందన్నమాట.
అవునవును. అవునవును సార్. అవునవును.
శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము. ఎవరి నుంచి కలుగుతున్నాయి?
అవును.
దేవుడి నుంచా లేదా సాతాను నుంచా?
<chuckles> సాతాను నుంచి కాదు.
సాతాను నుంచి కలుగుతాయి అని చెబుతుంది బైబిల్, దేవుడు చెబుతున్నాడు.
అవునా, అవునవును.
ఈ జీవపు డంబం కలిగినోడు ఈ జాన్బాబు అనేవాడు.
అవునవును సార్, అవును.
అందుకే నేను అంటుంది వీడు సాతాను బాబు అని పేరు కూడా అందుకే పెట్టాడు.
<laughs> అదే అదే.
వీడికి సాతాను బాబు అని పేరు పెట్టడానికి కారణం కూడా అదే. సాతాను నుంచి కలిగినటువంటి లక్షణాలన్నీ కూడా వీళ్ళు జొరబడినాయి మొత్తం.
అవును సార్, అదే.
వాటిని ధరించుకొని తిరుగుతున్నాడు వీడు.
మళ్ళీ కర్ర విరగద్దు, పాంజ అవద్దు, ఇటుగా అటు అది.
అసలు కుయుక్తులు అన్ని గుంటనక్క వేషాలే బ్రదర్, అన్ని గుంటనక్క వేషాలే.
అదే అదే అదే.
గంటకో మాట మాట్లాడతాడు. మళ్ళీ నేను అబద్ధం చెప్పనండి, నేను చాలా అసలు ఏమనుకుంటున్నారు, నా అంత నీతిమంతుడు ఈ ప్రపంచంలో లేడు అన్నట్టుగా ఉంటాయి వీడి మాటలు చూస్తే.
అవునవును.
అన్ని దొంగ మాటలు అబద్ధాలు, దొంగ మాటలు అబద్ధాలు. వీడి బతుకంతా అదే దరిద్రుడు.
అవునవును సార్, అవునవును సార్, అవును. అవును సార్, చాలా.
అందుకని నేను చెప్పేది ఏంటంటే, వాడెవడో వచ్చి మీ మీద కేసులు పెడతాం అది ఇది అని అంటే కేసులు వాడేనా మేము పెట్టలేమా?
అరే
ముగ్గురు మీద A1, A2, A3 ముగ్గురు మీద పెట్టేస్తాను నేను కేసులు, దాంట్లో డౌట్ ఏం లేదు.
మరి అవునవును.
ఈ పిచ్చి నాయాళ్ళు నోరు మూసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా, మా జోలు రాకుండా వాళ్ళ వీడియోలు వాళ్ళు చేసుకుంటా, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటే మాకు అనవసరం, మేము పట్టించుకోం.
అయిపోయేది మళ్ళా
నకరాలు గనక నూకితే కేసులు బోసులు అని అది ఇది అని చెప్పేసి, లేదా మా గురించి రోజు మాట్లాడితే ఏదో నోటికొచ్చినట్టు వాగుతూ ఉంటే మాత్రం ఈ ఎదవలకి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెబుతాం, చట్ట ప్రకారమే మేము కూడా.
అంతే అంతే సార్, అంతే.
కేసులు అంటే ఏందనేది వీళ్ళకి చూపిస్తాం ఒకసారి.
<chuckles> అదే
కేసులు పెడితే ఏంటనేది ఎలా పెట్టాలో కూడా వీళ్ళకి ఒకసారి మేము అర్థమయ్యేటట్టు చేస్తాం.
అసలు ఆయన కథ ఏంది, ఆయన బతక లేకపోతే లేకపోతే ఏం సార్.
మొత్తం ముగ్గురిని లోపలేపిస్తా, నిమిషం పట్టదు నాకు. ఆ సిస్టర్ చేత కేసు పెట్టించి ముగ్గురిని లోపలేపిస్తా, కాసేపు పట్టదు నాకు.
అదే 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 అదే
ఎదవ నకరాలు నూగితే చూస్తా ఊరుకుంటారు, భయపడతారు అనుకుంటున్నాడేమో వాడు ఐనోస్ పాల్ గారు.
అంతే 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 సార్.
అంటే మేము నీ గురించి నీ ఇష్టం, మా ఇష్టం వచ్చినట్టు దూషిస్తాం మా ఛానల్లో, నేను మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, నువ్వు మాత్రం నోరు మూసుకొని గమ్ముగా ఉండాలన్నా వీడు చెప్పేది. అసలు మీరెవర్రా, మీకేం పని రా నా గురించి మాట్లాడటానికి?
అట్నే
నా గురించి మాట్లాడటానికి మీకేం పని?
అంతే అంతే సార్, అవును.
అసలు మీరెవరు నన్ను నా గురించి మాట్లాడటానికి? ఎవడు ముందు మొదలు పెట్టింది ఎవడు?
అవునవును,
గొడవ మొదలు పెట్టింది ఎవడు? నువ్వా మేమా? అసలు నీ గురించి నేను ఏమన్నా మాట్లాడానా? ఐనోస్ పాల్ గాడి గురించి కానీ, ఆ సీసీ గాడు, వాడికి సపోర్ట్ చేసే ఈ చెత్త నాయుళ్ళందరి గురించి నేను అసలు పట్టించుకున్నానా?
అవసరమే లేదు, పట్టించుకోలేదు. లేదు.
నాకేం పని?
అవును సార్, అవును.
నా పని నా టైం సరిపోవట్లా. ఈ దరిద్రులు, ఈ దరిద్ర ముండా కొడుకుల గురించి నేను ఎందుకు పట్టించుకుంటా?
అవునవును అవునవును.
ఈ చెత్తనాయుళ్ళ గురించి నేను ఎందుకు పట్టించుకుంటా?
మంట పెట్టింది వాళ్ళే. స్టార్ట్ అట్లా కాదు సార్, స్టార్ట్.
వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకోవాలి బ్రదర్. ఇప్పుడు వాడి పని ఏదో వాడు లేదు సాంబశివరావు మాట్లాడిన దాంట్లో ఏదైనా అభ్యంతరం అని మీకు అనిపిస్తే నాకు మర్యాదగా ఫోన్ చేసి అడగండి, నేను చెప్తా.
అవునా, అవునవును.
లేదు అప్పటికి ఇది కాలేదంటే నువ్వు గౌరవప్రదంగా ప్రశ్నించు.
అవునవును.
నువ్వు ఏమంటే సాంబశివరావు గారు ఇలా అన్నారు మీరు, ఇది ఎంతవరకు కరెక్ట్, ఇలా అనకూడదు కదా అని నువ్వు అంటే నా తరపు నుంచి కూడా మర్యాదగా ఉంటుంది మీకు సమాధానం.
అవును సార్. అదే అవును సార్, అదే అదే.
బ్రదర్ మీరు అనుకున్న తప్పు ఇది, దీని ఈ ఉద్దేశంతో నేను మాట్లాడానని చెప్పి నేను చెప్తా. అది వదిలిపెట్టి నీ ఇష్టం వచ్చినట్టు దూషించి నన్ను ఇప్పుడు సాంబశివరావు మెదలకుండా ఉండాలి, సాంబశివరావు సంస్కారంగా మాట్లాడాలంటే నువ్వు సంస్కారంగా మాట్లాడావా?
అదే సార్, అదే.
సంస్కారం గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు నీ సంస్కారం ఏమైంది అంటున్నాను.
అవునవునవును
నా గురించి నీచంగా మాట్లాడావు అక్కడ ఆడ. నేనేదో మనుస్మృతి గురించి మాట్లాడితే నీకెందుకు రోషం వచ్చింది? అవతల బైబిల్ గురించి వక్రీకరించి యేసుక్రీస్తుని మరియమ్మ తల్లిని దారుణంగా దూషిస్తుంటే నీకెందుకు రోషం రాలేదు?
అవునవును. రాదు, వాళ్ళకి రాదు, వాళ్ళకి రాదు.
పైపెచ్చు మీకు కేసులు పెడతామని బెదిరిస్తారా? పెట్టండి రా కేసులు, చూద్దాం ఏమాత్రం పెడతారా కేసులు.
<laughs> ఎట్లా పెడతారు సార్?
మేము పెట్టమా? నా ఎళ్ళరు ముగ్గురిని మూసేపిస్తా. ముగ్గురిని
అట్లా కాదు సార్, ఏమని పెడతారు సార్ వీళ్ళ సిగ్గుశరం ఉందా ఆయనకేమైనా అనేసి వాళ్ళకు?
ఏమని పెడతారు? మొత్తం రికార్డెడ్ ఉండేగా.
<laughs>
ఎవరి మీద ఎవరు కేసు పెట్టాలో లెక్క ప్రకారం మేము పెట్టాలి వాళ్ళ మీద కేసు.
మీరు పెట్టాలి వాళ్ళు ఏమని పెడతారు?
మేము అనవసరంగా మా విషయాలను తీసుకొచ్చి అక్కడ మాట్లాడి మమ్మల్ని దూషించినందుకు మేము పెట్టాలి వాళ్ళ మీద కేసు.
అవునవును
ఒళ్ళు బలిసిన పనులు చేస్తున్నాడు ఒక్కడు ఎదవనా. ఒళ్ళు తెగ బలిసింది నా వాళ్ళకి.
అవునవును సార్. అవును సార్, అవును అదే.
లేకపోతుంటే అసలు నీ ఎవడు అసలు నువ్వు ఏనోస్ పాలు గాడెవడు, చీచీ గాడెవడు? చీచీ కాదు వాడి పేరు చీచీగాడు అని పెట్టాలి. అసలు మీరు ఎవర్రా ఎండ పనికి మాలిన నాయాళ్ళు అందరూ వచ్చి మీరు మా గురించి మాట్లాడే మాత్ర పోలరా మీరు?
<laughs> అవును సార్, <chuckles>
ఒకవేళ ఏదైనా ఉంటే విమర్శ గౌరవప్రదంగా మాట్లాడండి, మేము కూడా గౌరవంగా సమాధానం చెబుతాం.
అవును సార్,
మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడి దానికి బాధ నువ్వు మనసు గాయపడే విధంగా మాట్లాడారు మీరు ఆ ఛానల్లో నా గురించి.
అవును
నాకు బాధ కలిగింది కాబట్టి నేను ఇంకా నాలుగు మాటలు అంటా.
అవునవును అవునవును సార్, అవును
అన్యాయంగా నా గురించి మీరు మాట్లాడారు కాబట్టి 4 మాటలు కాదు 40 మాటలు అంటా ఆ బాధతో. అలా మాట్లాడేటట్టు చేసింది నువ్వే కదా.
అవునవును సార్, అవును అవునవును. మళ్ళీ సత్యపూస లెక్క ఏదో వినయంగా నటిస్తాడు మళ్ళీ అన్ని చేపించి.
మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం, మీరు మాత్రం పడి ఉండాలంటే ఎట్ట కుదిరిద్ది?
అవునవును సార్, అవును కరెక్ట్. బాగా వచ్చి బాగా.
అన్న బజార్లోనే ఒకడిని పట్టుకొచ్చి ఆ ఛానల్లో పెట్టి వాడి చేత నానా మాటలు ఈ సహోదరుల మధ్య గొడవలు పెట్టిస్తా ఉంటే అంటే ఎట్టకు చూస్తా ఊరుకుంటాం అనుకుంటున్నారా ఏంది? ఎవర్రా మీరు అసలు?
అవును సార్.
వాళ్ళ ముగ్గురిని నిమిషాల మీద అరెస్ట్ చేపిస్తాను నేను కనుక తలుచుకున్నానంటే.
అవును సార్, అదే అదే.
చెత్తనా ఏదో ఈ బెదిరింపులు బెదిరిపోయి దాక్కుంటాం అనుకుంటున్నాడు.
<chuckles>
ప్రాణాలను పణంగా పెట్టి పని చేస్తున్నాం బ్రదర్. కత్తి మీద సాము మేము చేసేది.
అవును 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 సార్, అవునవును. చాలా ఇంకా
కత్తి మీద సాము సాంబశివరావు చేసే పని.
అవునవును అవును చాలా డేంజర్ అది అది.
ప్రాణాలను పణంగా పెట్టి పని చేస్తున్నాం లెక్క చేయకుండా.
అవునవును సార్, అవునవును
ఈ ముండా ఈ రోజు వచ్చి నీ మీద కేసులు పెడతాం అది ఇది అంటే ఏదో నోరు మూసుకొని భయపడి వెనక తగ్గుతాం అనుకుంటున్నాడు ఏందాడు ఆ ఎనోస్ పాల్ గాడు, ఆ చీచీ గాడు. తొక్కి పెట్టి నార తెస్తాం నా ఏళ్ళ రొక్కకుండా ఎదవేశాలు కనుక నువ్వుతే.
అవునవును సార్. అదే అదే.
ఎందుకు ఎవరు ఎవరి మీద కేసులు పెట్టాలరా? మేము మీ జోలు వచ్చామా? అసలు మీ గురించి మేము ఈ ప్రస్తావన తెచ్చామా? అన్యాయంగా మీరు నా గురించి మీ ఛానల్లో నీచంగా మాట్లాడారు, మీరు తప్పుగా మాట్లాడారు.
సరే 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 ఏనోష్
మీ మీద పెట్టాలి నేను కేసు. అసలు మా గురించి మీకేం పనిరా? మీరెందుకు మా ఫస్ట్ అసలు మా గురించి మీరు ఎందుకు మాట్లాడాలి?
ఆ విధంగా దూషణకరంగా ఎందుకు మాట్లాడాలి?
నేను షాక్ అయినా సార్, నేను నిన్న షాక్ అయినా సార్. అరే ఏనుష్ పాల్ ఒకడే పెట్టిండా, లైవ్ చూస్తే మళ్ళీ అక్కడ Krieestuvajayampastorenoshpalobcchosannamandhirhosanna వస్తుంది.
అసలు ఎవడు వాడు పెద్ద గుంటన, వాడు మామూలుడు కాదు.
అదేంటి కలిసి.
ఏనోస్ పాల్ గాడు మెత్తగా మాట్లాడతాడు కానాడు, వాడు పెద్ద దొంగనాయాలాడు.
<laughs> అవునవును సార్, దొంగనా కొడుకు అంతే.
వాడికి సపోర్ట్ చేస్తున్నాడంటే ఏమనుకోవాలా? తెలిసి తెలిసి కూడా వాడికి సపోర్ట్ చేస్తున్నాడంటే, వాడిని తీసుకొచ్చి సహోదరుల మధ్య గొడవలు పెడుతున్నాడంటే ఏమనుకోవాలి ఏనోస్ పాల్ గారిని?
అవును సార్, ఇక్కడ జాన్బాబు కూడా లైవ్ ఇద్దరు కలిసి చేసారు.
జాన్ బాబు గారు కూడా ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి ఏం చెబుతున్నాం, మతం మొదలు కోవర్ట్ జాన్ బాబు అని చెబుతున్నాం. వాళ్ళకి అమ్ముడు పోయాడు కాబట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు.
అవునవును సార్, అవును
ఇప్పటికీ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు.
అవునవునవును.
మరియమ్మ తల్లిని యేసుక్రీస్తుని దూషిస్తా మాట్లాడుతుంటే వాళ్ళకి కౌంటర్ పెట్టి మాట్లాడటం కానీ, అరే బాబు మీరు అలా అనకాకండి రా, ఇదిగో వాక్యాన్ని ఇలా వక్రీకరించారు, ఇలా ఉందని చెప్పిన ఆడి బతుకులే లేదు అది.
సిగ్గుశరాలు లేదు. అవును, లేదు లేదు సార్, లేదు. అటు గోపీకాంత్ తోటి కలుస్తాడు, ఇటు కరుణాకర్తో కలుస్తాడు.
అదే నేను అంటే బూత్ బ్యాచ్ వీడి ఫ్రెండ్స్, ఆ కరుణాకర్ గాడు లలిత్ గాడు ఇలా ఫ్రెండ్స్, సిగ్గు లేకుండా చెబుతాడు నేను వాళ్ళతో కలిసి స్పెషల్ బిర్యానీలు తిని వస్తుంటానని చెబుతుంటాడు.
<laughs> అవునవును అవునవును.
సిగ్గు శరం లేదు ఈ దరిద్రుడికి.
సిగ్గుశరం లేదు. అవునవును సార్, అవును.
పొద్దున్న లేగితే వాళ్ళ సంఖ్య నాగుతూ ఉంటాడు, క్రైస్తవులను దూషిస్తూ ఉంటాడు.
అవునవును. ముగ్గురు అంతే సార్ ఇప్పుడు.
మొదటి నుంచి చెబుతున్నా కదా. కాబట్టి ఇదే భావజాలం వాళ్ళది కాబట్టి ఏనోస్ పాల్ గాడు, సీసీ గాడు, ఈ జాన్ బాబు అనేవాడు, ఈ జాన్ బాబు అనేవాడు ముగ్గురు కుమ్మక్కయ్యారు.
అవును
ఇప్పుడు ముగ్గురు కుమ్మక్కై క్రైస్తవుల మీద తిరగబడ్డారు.
అవునవును సార్, అవును
ఇప్పుడు
అవునవును సార్, అవును.
క్రైస్తవుల మీద, సేవకుల మీద గొడవలు పెట్టి
అవునవును సార్.
వాళ్ళు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. చూస్తా ఎందుకు ఊరుకోవాలి ఈ దరిద్రుల్ని?
అంతే అంతే సార్,
చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్పాలి. వీళ్ళని ఎవడు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
అంతే అంతే సార్.
అవుతున్నారు నా వాళ్ళు ఏదో నకరాలు. ఎవడు భయపడి దడిసి దడిలో పడతాడు అనుకుంటున్నారు. వాళ్ళు చెప్పు తీసి కొట్టాలి ఒక్కొక్కడిని చేస్తాను.
అవునవును అవును సార్, అవును.
వాళ్ళు సాంబశివరావు ఎప్పుడు ఒకళ్ళ జోలి రాడు.
అవును సార్, అవునవును.
సాంబశివరావు ఎప్పుడు కూడా ఒకళ్ళని పట్టించుకోడు. క్రైస్తవులు అని అనబడిన వాళ్ళ జోలు అసలు ఎప్పుడన్నా చూసారా ఏ సేవకుడి గురించి అయినా సాంబశివరావు మాట్లాడటం, విమర్శించడం చూసారా మీరు?
లేదు సార్, ఎప్పుడు చేయలేదు సార్.
ఆ టార్గెట్ అంతా మతోన్మాదులు, బైబిల్ని వక్రీకరించి, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలను వక్రీకరించి దారుణంగా దూషిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా టార్గెట్.
మతం మొదల. అవునవును
నేను పనిచేసేది వాళ్ళ మీద.
అవును సార్, అవునవును సార్, అవును.
వీళ్ళు మతోన్మాదులతో చేతులు కలిపి నా మీద దాడి చేస్తా ఉంటే నేను ఊరుకుంటానా? మతోన్మాదులకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందో వీళ్ళకి అదే ట్రీట్మెంట్ ఉంటుంది.
అంతే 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 అంతే.
అన్యాయంగా ఒకళ్ళ జోలి పోడు సాంబశివరావు, ఎప్పుడు అన్యాయంగా మాట్లాడు, ఒకళ్ళ జోలి పోడు, ఒకళ్ళ ప్రస్తావన పట్టించుకోడు.
అవునవును సార్, అవును.
కానీ అలాంటి వాడిని తీసుకొచ్చి మీరు మీ ఛానల్లో దుర్భాషలాడుతూ మాట్లాడారు. మీరు అక్కడ మనసు గాయపడే విధంగా మాట్లాడారు మీరు ఆ ఛానల్, ఏనోస్ పాల్ గారి ఛానల్.
అవును సార్, అవునవును.
మరి అప్పుడు మీ సంస్కారం ఏమైందిరా అని చెప్పి నేను అడుగుతున్నా ఏనోస్ పాల్ గారిని, అక్కడ వాడికి సపోర్ట్ చేసేవాళ్ళు మీరు ఎందుకు ఆపలేకపోయారు? అరే నువ్వు ఆపు సీసీ, నువ్వు ఆపురా, అడుగుదాం సాంబశివరావు తొందరగా గబక్కన ఎవరు ఏది కూడా ఆయన ఏదైనా కారణం లేకుండా మాట్లాడడం అసలు ఏంది ఆయన ఉద్దేశం ఏందో కనుక్కుందాం, నువ్వు ఆ టాగ్ అని చెప్పాను వారించావురా నువ్వు ఏనోస్ పాల్?
వాడి తానా అంటే నువ్వు తందానా అన్నావు.
ఏం చేశారు? అవునవును.
మీరు అన్యాయంగా నా గురించి మీరు మీ ఛానల్లో మీ నోటికొచ్చినట్టు మాట్లాడి మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, మీరు నువ్వు మాత్రం సాంబశివరావు నువ్వు గమ్ముగుండు, మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం అంటే కుదిరిద్దా?
అటు ఎట్లుంటుంది సార్? మొన్న అటు మిమ్మల్ని అట్లా అన్నారా? మళ్ళీ వెనక మన అట్లా జరిగినాక కూడా పాపం ఏకేడబ్ల్యూసీ అనిల్ గారు మరియు అదేవిధంగా జానకోయ గారు వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి ఎంతో చక్కగా ఇట్లా చేసుకోవద్దు మనం ఇట్లా అని మంచిగా మర్యాద మాట్లాడితే ఆ మాటలు కూడా అసలు పట్టించుకోకుండా తీసి ఎంత రెచ్చిపోయినాడు సార్. అదేనా పద్ధతేనా? నేను కోపం చేసిన తర్వాత ఫోన్ చేసి తిట్టా, కోపం చేసిన, నేను కోపం చేసిన సీసీని.
వాడు వాడు క్రైస్తవుడు అయితే కదా బ్రదర్. ఇప్పుడు వాడు క్రైస్తవుడు అయితే ఆలోచన ఉంటుంది బ్రదర్. వాడు క్రైస్తవుడు కాదు, వాడు అమ్ముడు పోయిన కుక్క, మతోన్మాదులు కోవర్టోడు.
అవును సార్, అవును సార్,
వాడు క్రైస్తవుల మధ్య గొడవలు పెట్టడానికే వచ్చాడు.
అవునవును సార్, అవును.
సోషల్ మీడియాలో క్రైస్తవులు చేస్తున్నటువంటి పరిచర్యను చెడగొట్టడానికి వచ్చాడు వాడు.
అవును
మతోన్మాదులు వాడిని ఆ విధంగా పంపించారు.
అవునవును
అమ్ముడు పోయాడు వాడు. వాడితో పాటు ఏనోస్ పాలుగాడు కూడా వీడికున్న బలహీనతను బట్టి ఈడు అమ్ముడు పోయాడు.
అవునవును సార్, అవును. ఏడు పోయాడు అంతే సార్. అది
అట్లా అమ్ముడు పోయి దరిద్రులు చేస్తున్నటువంటి పని వీళ్ళు ఏమన్నా సరే మనం నోరు మూసుకొని గమ్ముగా ఉండాలి.
ఎందుకుంటాం సార్?
వాళ్ళని చెప్పు తెగిందా కొట్టాలి ఒక్కొక్కడిని, చెత్త నా కొడుకు.
అవును సార్, అవును.
సరే బ్రదర్, నేనైతే వదిలిపెట్టను వీళ్ళని మాత్రం వదిలిపెట్టను నేను.
ఓకే, ఓకే, తప్పకుండా చేయాలి వీళ్ళను
వీళ్ళు ఎదవేశాలు, వీళ్ళ నకరాలు నూగితే మాత్రం అంతకు నాలుగు రెట్లు వీళ్ళు మూల్యం చెల్లించాల్సి వచ్చేది. నా ప్లాన్లు నాకున్నాయి, నా ప్లాన్లు నాకున్నాయి.
తప్పకుండా తప్పకుండా చేయాలి.
నా వీళ్ళు ముగ్గురిని లోపల వేపిస్తాను నిమిషం, నాకు పెద్ద టైం కూడా పట్టదు.
అదే అదే సార్, అదే.
నా ప్లాన్లు నాకున్నాయి. వీళ్ళకి ఎట్ట బుద్ధి చెప్పాలో అట్ట బుద్ధి చెబుతా.
ఇంకా ఎంత ధైర్యం, 3 రోజులు టైం ఇస్తుండట మీకే, మీరే సార్ చెప్తున్నారు.
ఎందుకంటే మేము వాళ్ళ ఇప్పుడు ఛానల్లో వాళ్ళని తీసుకొని వాళ్ళ గురించి మేమే కదా గొడవ మొదలు పెట్టింది. అందుకని వాడు మాకు 3 రోజులు టైం ఇస్తున్నాడు వాడు. వాళ్ళ గురించి మా ఛానల్లో మేమే కదా మొట్టమొదట మొదలుపెట్టి వాళ్ళని ఏదో అన్నాం కదా, వాళ్ళ మనసు గాయపడే విధంగా అన్నాం కదా, మొట్టమొదట మేమే కదా మాటలు. అందుకని వాడు 3 రోజులు టైం ఇస్తాడు. 3 రోజులు కాదు నా వాళ్ళు మర్యాదగా ఆ సహోదరి క్షమాపణ చెప్పాలి వాళ్ళు.
అదే అదే.
వాళ్ళ ముగ్గురు, ఈడు కూడా నోటికొచ్చినట్టు ఆగాడు జాన్ బాబు గారు కూడా ఆ సిస్టర్ గురించి.
వాళ్ళు ముగ్గురు కలిసి. అవునవును
ముగ్గురికి క్షమాపణ చెప్పాలి, క్రైస్తవ సమాజానికి క్షమాపణ చెప్పాలి. అలా చెప్పని పక్షంలో వీళ్ళకి టైం గేమ్ ఏమి ఉండదు.
అవునవును.
ఇంకా మేము చేయాల్సింది మేము చేస్తాం.
<laughs>
మాకుండే ప్లాన్లు మాకున్నాయి. ఎదవ నకరాలు నువ్వుతే నా వాళ్ళు ఏందో కేసులు అంటే ఏందో, వ్యవహారం అంటే ఏందో మొత్తం ముగ్గురిని బయటికి లాగిస్తా.
అంతే సార్.
నాకు నిమిషం కాదు టైం, పెద్ద టైం కూడా పట్టదు నాకు.
లేకపోతే ఏంటి సార్, అది చేసిన తప్పు వాళ్ళు.
తప్పు చేసింది వాళ్ళు బ్రదర్, మనం ఎందుకు భయపడతాం?
అవునవును, చేసిన అసలు వాళ్ళు చేసింది
తప్పు చేసింది వాళ్ళు కదా, మొదలుపెట్టింది వాళ్ళు కదా.
వాళ్ళు సరిదిద్దుకోకుండా వాళ్ళు ఒప్పుకోకుండా.
వాళ్ళు చేసి వాళ్ళు మనల్ని బెదిరిస్తారా? మన టైం పెడతారా వాళ్ళు? చెప్పు తెగిందా కొట్టాలి నా వాళ్ళని ఒక్కొక్కడిని. చెత్త నా కొడుకు
అవునవును సార్, అవును. ఓకే సార్.
వదిలిపెట్టను నేను అంత తేలిగ్గా. ఏదైతే అదైంది. చెత్త నా వీళ్ళకి భయపడేది.
అంతే సార్, అంతే.
తప్పు చేసింది కాక మీరు మా మీద కేసులు పెడతారా, టైం ఇస్తారా మీరు మాకు?
<laughs>
చూద్దాం కానీ ఏందో మీకు టైం ఏందో మీ కథ ఏందో తేలుస్తాను నేను కూడా.
అదే అదే. Okay sir.